పిరమలై కల్లర్ కులం ధ్రువపత్రాలను మంజూరు చేయాలని కోరుతూ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వర్, వాణిజ్య విభాగ కార్యదర్శి శివ దేవర్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వినతి పత్రాన్ని అందజేశారు. గురువారం నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన ఆయన పిరమలై కల్లర్ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయనకు వివరించారు. అలాగే గత ఎన్నికల ప్రచారంలో భాగంగా పిరమలై కల్లర్ కులస్తుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ముఖ్యంగా రాష్ట్రంలో పిరమలై కల్లర్ కుల ధృవీకరణ పత్రాల మంజూరుకు చర్యలు చేపడతామని ఇచ్చిన హామీని గుర్తు చేశారు. వీటినన్నింటినీ సావకాశంగా విన్న ముఖ్యమంత్రి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని హామీ ఇచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడు పూసల రవి, రాజా, తాంకా పండ్యాన్, తేవర్ తదితరులు పాల్గొన్నారు.